వేసవికాలం వచ్చిందంటే చాలు చాలామందిని బాధించే సమస్య చెమట. చెమట అంటే దుర్వాసన. మన వరకు బాగానే ఉంటాం, కానీ కొన్ని సందర్భాల్లో పక్క వాళ్లకు మన వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది. అసలు నిజానికి చెమట పడితే శరీరానికి మంచిదే. శరీరంలో వ్యర్థాలు చెమట రూపంలో బయటికి వెళ్ళిపోతాయి. వేసవిలో చిన్న పెద్ద అందరూ చెమట వాసనతో ఇబ్బంది పడుతుంటారు. కొద్దిపాటి జాగ్రత్తలు పాటిస్తే చెమటతో వచ్చే దుర్గంధం నుంచి బయటపడొచ్చని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. చెమట నుండి విముక్తి పొందాలంటే కొన్ని నివారణోపాయాలు డాక్టర్లు సూచిస్తున్నారు. అవేంటంటే, మొదటిది, ప్రతిరోజు రెండు పూటలా స్నానం చేయాలి. దాంతో శరీర దుర్వాసన నుంచి బయటపడవచ్చు. మంచి కంపెనీకి చెందిన బాడీ స్ప్రే వాడాలి. బట్టలపైన పెర్ఫ్యూమ్ వాడాలి. ఇలా చేయడం వల్ల ఇతరులకు మీ వల్ల అటువంటి ఇబ్బంది ఉండదు. సరైన దుస్తులు వాడాలి. అనగా ఎండాకాలంలో కాటన్ బట్టలనే వేసుకోవాలి. కాటన్ దుస్తులు శరీరం నుంచి వచ్చే చెమట దుర్వాసనను అరికడతాయి. ఎలా అంటే శరీరం నుంచి వచ్చే చెమటను ఎప్పటికప్పుడు పీలుస్తుంటాయి. దానివల్ల శరీరం చల్లగా ఉంటుంది. కాటన్ దుస్తులు గాలి చొరబట్టడానికి వీలుగా ఉంటాయి. దానివల్ల శరీరం శుభ్రంగా, డ్రైగా ఉంటుంది. సింథటిక్ బట్టలను ఎట్టి పరిస్థితుల్లోనూ వాడకూడదు. ఇవి చెమట ఎక్కువ వచ్చేలా చేస్తాయి. కారం, మసాలా ఎక్కువగా ఉన్న పదార్థాలను తగ్గించటం మంచిది. వాటి వల్ల శరీరంలో వేడి పెరిగి చెమట బయటకు వచ్చేలా చేస్తాయి. సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. ఇలా కొద్ది రోజుల పాటు చేస్తే శరీరం నుంచి దుర్వాసన రాకుండా ఉంటుంది. నీరు ఎక్కువగా తాగాలి. వీటిని పాటించడం వల్ల కొంతవరకు ఉపశమనం పొందవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.